Revanthreddy గారు గణతంత్ర దినోత్సవం రోజున మరోసారి అబద్ధం ఆడినా చెప్పుకోవచ్చు. ఏదైతే రాత్రి మీకు 12 గంటల సమయంలో rythubandhu ఫటాఫట్ అనుకుంటా సౌండ్లు పడుతూనే ఉంటాయి, పొద్దుగాల వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మళ్ళీ అదేవిధంగా 17 నిమిషాల్లోనే మార్చి 31వ తారీఖున rythubandhu వస్తుందని మాట మార్చడం పైన మీ యొక్క అభిప్రాయం?
సార్, మాది స్టేషన్ ఘన్పూర్ మండలం మీదికొండ గ్రామం. రైతులు ఎంతో ఎదురు చూస్తుండ్రు, అరే revanthreddy rythubandhu వేస్తాడు ఏంది ఏంది అని రాత్రి 12 గంటల వరకు ఎదురు చూసి తెల్లారి సుతా అందరికీ ఫోన్లు చేసి అరే rythubandhu పడ్డదా, rythubandhu పడ్డదా, ఎవరికి rythubandhu లేదు. మేము తెల్లారి న్యూస్ చూస్తే అరే పైలట్ ప్రాజెక్టుగా ఒకటే గ్రామాన్ని ఎంపిక చేస్తాం మండలంలో అన్నారు. ఆ ఒక్క గ్రామానికి సుతా ఇంతవరకు డబ్బులు వాళ్ళే ఇది rythubandhu. అయితే ఇంత మోసం దగాగా మాట్లాడతారు రైతు. కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి రైతుకు రైతు బీమా ఇచ్చిండు, rythubharosa ఇచ్చిండు. ప్రతి రైతు చనిపోతే రైతు బీమా దశ దిన కర్మ వరకే రైతుకు బీమా ఇచ్చిండు. ప్రతి ఇంటి ఆడపడుచుకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. 40 ఏళ్ళ congres ప్రభుత్వంలో ఏనాడన్నా rythubandhu ఇచ్చిండా, రైతుకు రైతు బీమా ఇచ్చిండా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా, ఏమి ఇచ్చిండని ఈయన దగా గోరు హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి జనాల్ని మోసం చేస్తారు. ఇంత దారుణంగా రైతులను అయితే చాలా ఇబ్బంది పెడతారు. అరే మీకు బోనస్ అంటాడు, బోనస్ ఏ ఓట్లకి ఇస్తావు? వాడు ఒక సీటు పెట్టుకుంటాడు. అన్ని ఊర్లు బోనస్ ఎక్కడదండి, బోనస్ లేదు ఏం లేదు.
అంటే ఇప్పటిదాకా మీకు బోనస్ రాలేదా?
బయట వడ్లు కొంటే బయట వాళ్ళు సుతా బోనస్ ప్రకారం 2800 తాడు. ఈయన ఏంది ఇచ్చేది 2800? బయట బోనస్తో కలిపే సీడ్ వడ్లు కొనుక్కుంటారు. వాళ్ళు ఎందుకు ఇచ్చేది? అసలు బోనస్ అన్నదే బోగస్.
ఇప్పుడు rythubandhu రాక రైతుల కష్టాలు ఏ విధంగా ఉంది?
చాలా ఘోరంగా ఉన్నాయండి. చాలా ఎంత ఇబ్బంది పడుతుంటారు పెట్టుబడులకు లేక. పుస్తమటాలు అమ్మి సుతా కుదబెట్టుకొని పెట్టుబడి సాయంగా పెట్టుబడి తెచ్చుకొని ఏది ఫర్టిలైజర్ షాపులలో అది ఇది ఇబ్బంది పడతారు. నాట్లకి ఇట్లా చాలా కేసీఆర్ ఉంటే ఎంత బాగున్నదో ఈ congres దళారీ ప్రభుత్వం ఎందుకంటే 40 ఏళ్ళ చరిత్రలో ఎట్లున్నదో ఇప్పుడు అదే ప్రభుత్వం అదే పోకడ తీస్తాడు.
మళ్ళీ అదే వెనకట కాలం వచ్చినట్టు ఉంది వ్యవహారం.
ఏమున్నదండి, వేస్ట్ ఈ ప్రభుత్వం. అదే కేసీఆర్ పాలన పండుగ చేసి చూపెట్టిండు వ్యవసాయాన్ని అంటే. ప్రతి గ్రామాన్ని ఒక పండుగ వాతావరణంలాగా చేసాడు కేసీఆర్. అలాంటిది మేము మా స్టేషన్ ఘన్పూర్లో టీఆర్ తెలంగాణ తరఫున కడియం శ్రీహరిని గెలిపించినామండి. ఆయన మోసం చేసి కాంగ్రెస్లో పోయిండు. ఎంత ఘోరం అండి. మేము రైతులమందరం అరే ఏమో చేస్తాడు మాకు అనుకుంటే ఆయన పోయి కాంగ్రెస్లో చేరి మేము congres ప్రభుత్వం చేస్తాంటే ఏ నువ్వు చేస్తే ఏమున్నది, రైతులకు ఏమొచ్చింది? ఇండ్లు అంటావు, ఒక ఇల్లు లేదు. చదువుకున్న ఒక విలేజ్ పరంగా ఉంటే ఉద్యోగాలు లేవు.
మీరు ఉద్యోగాలు లేదంటున్నారు. revanthreddy దావోస్కి వెళ్ళి 50,000 ఉద్యోగాలు నేను తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఏవైతే తెలంగాణ రాష్ట్ర యువత ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టు నేను చేస్తున్నాను అనుకుంటా ఆయన సభలెక్కి మాట్లాడుతూ ఉన్నాడు.
ఎక్కడి అండి ఉద్యోగాలు? దావోస్కు ఇంత పెట్టె పట్టుకొని పోయిండు. ఆ పెట్టెలు ఏమున్నదో ఎవరికి తెలియదు. ఆ మంత్రులు ఏమడి పడతారు, మాకేమిస్తారు మాకేమిస్తారని వాళ్ళు పంచుకుంటారు కదా సరిపోద్ది. విలేజ్ల గ్రామాలకేం పంచుతారండి వాళ్ళు?
దావోసు అని వీళ్ళు మంత్రులు, అది వాళ్ళ మంత్రులకే ఐక్యత లేదు. ఈ జనాలకు వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? మండల వారుగా వచ్చి రైతులకు ఏమి ఇస్తారు? ఎందుకంటే దగాకోరు ప్రభుత్వం సారు. కేసీఆర్ పాలనలే పండుగ చేసుకున్నారు, రైతులు బాగుపడ్డారు.
గతంలో చూసుకుంటే కేసీఆర్ గారు పంటకు ముందు rythubandhu వేసేది.
అవును
ఇప్పుడు ఎలక్షన్ల ముందు revanthreddy ఏదైతే ఎంపీ ఎలక్షన్లు కూడా అదే విధంగా రైతుల్ని బోల్తా కొట్టిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి కూడా స్థానిక ఎన్నికల్లో బోల్తా కొట్టే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ప్రజలు దీనికి సిద్ధంగా ఉన్నారు
సారు, రైతులను మోసం చేయడానికే rythubandhu వేస్తానమని స్థానిక ఎలక్షన్ల కోసమే చేసిండు. ఈసారి జనాలు అంతా పిచ్చోళ్ళు కాదు, దెబ్బకు దెబ్బ కొడతారు. ఈసారి పంచాయతీ ఎలక్షన్ల తెలంగాణ ప్రభుత్వానికే మెజార్టీగా చూపెడతారు సీట్లని. అందరు జనాలకు అర్థమైపోయింది సారు, వాడు చేతగాని ప్రభుత్వం, వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత ఘోరమైన హామీలు ఇచ్చుడేంది, ఇంత దగా చేసుడేంది ఏందండి? గ్రామ సభలల్లో ప్రతి ఒక్క రైతులు వదిలిపెడతాండు. నువ్వు గ్రామ సభలు పెట్టి రైతులకు నేను ఇది ఇస్తానని చెప్పే ఏ ప్రజానాయకుడికి రమ్మన్నారు సార్. విలేజ్లకు వచ్చి ఇదే మన లోకల్ ఎమ్మెల్యే కానీ వచ్చి అరే మేము ఈ రైతులకు ఇది చేస్తాము, ఈ పెట్టుబడి సాయం అందించినామని ఒక్క మన కడియం శ్రీహరి గారిని వచ్చి మీరు చెప్పాలండి సార్ విలేజ్లలోకి వచ్చి. ఏం సార్ రైతు చాలా మోసం అండి. రైతులను మోసం చేయడం అంటే congres ప్రభుత్వమే. congres ప్రభుత్వం అంత మోసగారి ప్రభుత్వం ఏ ప్రభుత్వం కాదు. మళ్ళా రావాలి, కేసీఆర్ రావాలి, రైతులు పండుగ చేసుకోవాలి, అంతకన్నా మించి ఏం లేదు సారు.
revanthreddy ఎప్పుడైనా మైక్ పడితే చాలు ప్రెస్ మీట్ పెట్టినా కూడా సందర్భంలో అంటా ఉన్నాడు, కాళేశ్వరం కట్టడం వల్ల రాష్ట్రం ఆగమైంది, 83,000 కోట్ల రూపాయలు అక్కడ స్కామ్ జరిగింది.
అవును అవును,
అదేవిధంగా rythubandhu ఇవ్వడం వల్ల కూడా రాష్ట్రానికి పెద్ద బొక్కే ఏర్పడింది అన్నట్టుగా revanthreddy ప్రజల ముందు పదే పదే మాట్లాడుకున్న సందర్భాలు కూడా మనకు అవపడతా ఉంది. దీన్ని బట్టి మీ యొక్క
కాళేశ్వరంలో సారు, కాళేశ్వరం అంత అద్భుతంగా కట్టిండు కాళేశ్వరం. ఆయన సొంత ఖర్చులకు ఏం తీసుకోలే కదా. కాళేశ్వరం ఎన్ని కోట్లు ఖర్చు అయినా అనేది కాళేశ్వరం అయితే చూస్తే ఏర్పడుతుంది. వీళ్ళు ఓ కాలువ తీసింది లేదు, ఓ బోర్ వేసింది లేదు, ఓ నార్మడి దున్ని పెట్టుబడి ఇచ్చింది లేదు. ఏదో అన్నారు కదా సారు, ఎట్లా రాయి తినోడు కూట్ల రాయి తీతాడా అన్నట్టున్నది వీళ్ళ కథ, congres వాళ్ళ కథ. ఇంత అధ్వానమా సారు? వాళ్ళు కాళేశ్వరం కట్టిండంటే మా అద్భుతం. ఆ కాళేశ్వరం నీళ్ళే కదా సారు ఇన్ని ప్రాజెక్టులకు, ఇన్ని అందరికీ రిజర్వాయర్లకు ఇచ్చేది. ఆ కాళేశ్వరం ఉండేపటికనే ఈ రిజర్వాయర్లలో నీళ్ళు ఉన్నాయి. ఒకప్పుడు స్టేషన్ ఘన్పూరు ఎడారి ప్రాంతం సార్. అలాంటి ఎడారి ప్రాంతాన్ని అన్ని రిజర్వాయర్లు, Asarapalli reservoir, Mallannaganti reservoir, Ghanpur station Ghanpur reservoir, మళ్ళీ పోతే సీటకోటూరు రిజర్వాయర్, చుట్టూ రిజర్వాయర్లు కట్టడం వల్లే రైతులు ఈ రోజులలో భూగర్భ జలాలు అనేది పైకి వచ్చినాయి. రైతులు అంత ఆనందంగా ఉన్నారు. అలాంటి రైతులను నువ్వు మోసం చేసి కరెంటు సరిగ్గా ఇస్తలేరు. కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు సారు ఆ రైతులకు. మళ్ళీ వెనుకటి రోజులు లైట్లు పట్టుకొని పోయే పరిస్థితి మళ్ళీ congres ప్రభుత్వం తీసుకొస్తుంది. రైతులకు చాలా ఇబ్బంది పెడతాను సార్ ఈ ప్రభుత్వం. ఇంత ఘోరమైన ప్రభుత్వం అయితే మళ్ళీ ఫ్యూచర్లో పాత రోజులు వస్తానాయి కదా అనుకునే రోజులు తీసుకొస్తాను సార్ వీళ్ళు congres వాళ్ళు.